ప్రత్తిపాడు ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇందాక నేను మీకు చెప్పాను, మేకతోటి సుచరిత మాజీ హోంమంత్రి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మార్పులు చేర్పుల్లో భాగంగా ఆమెను తాడికొండ నియోజకవర్గానికి స్థానచలనం చేశారు. బాలసాని కిరణ్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, చాలా రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నారు. ఆయనకి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. అయితే అనూహ్యంగా నందిగం సురేష్ పేరు కూడా ఇక్కడ వినిపిస్తోంది. బాలసాని కిరణ్ గట్టిగా పోటీ ఇచ్చే స్థాయిలో లేరు అన్న కొన్ని రకాల చర్చలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో జరుగుతున్నాయంటున్నారు. అలాగే నందిగం సురేష్ ప్రస్తుతం బాపట్ల ఎంపీగా ఉన్నారు కాబట్టి బాపట్ల ఎంపీగా కాకుండా ప్రత్తిపాడు నుంచి రంగంలో దించితే ఎలా ఉంటుందని అంటూ కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొన్ని లెక్కలు వేసుకుంటున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో మరి బాలసాని కిరణ్ కుమారే ఉంటారా, నందిగం సురేష్ ఏమైనా వస్తారా? నందిగం సురేష్ బాపట్ల ఎంపీగా తిరిగి సిట్టింగ్ స్థానం నుంచి పోటీ చేస్తే రావెల కిషోర్ బాబు ఫ్యామిలీ నుంచి రావెల కిషోర్ బాబు సతీమణి రావెల శాంతి పోటీ చేసే అవకాశం కూడా ఉందంటున్నారు. కాబట్టి ఆమె అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తారనేది కొంత ఆసక్తికరంగా మారుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి అయితే క్లారిటీ వచ్చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ రామాంజనేయులు దాదాపు రంగంలో దిగిపోయారు. ఆ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామాల్లో, మండలాల్లో పార్టీ నేతలతో భేటీ అవుతున్న నేపథ్యంలో రామాంజనేయులు అయితే ఖరారైపోయారు. అంటే ఒక రకంగా చెప్తే ప్రత్తిపాడుకు సంబంధించి టీడీపీ విషయంలో వెరీ క్లియర్గా ఉంది, వైసీపీ విషయంలో క్లియర్గా ఉన్నట్టుగా కనిపిస్తున్న ఆల్ క్లియర్ కానట్టుగా ఉంది వాతావరణం. ఎందుకంటే నందిగం సురేష్ పేరు వస్తుంది, రావెల శాంతి పేరు మళ్ళీ తెరపైకి వస్తుంది, అలాగే బాలసాని కిరణ్ కుమార్ ప్రస్తుత సమన్వయకర్త పేరు కూడా తెర ముందుకు వస్తుంది. కాబట్టి చూద్దాం ఫైనల్గా ఏం తేలబోతుందో.